తనకోసం తానే నిలబడటం నేర్చుకున్న ఆ నిశ్శబ్దం ఒక గీతంలా మారుతుంది. ఎవరికీ వినిపించకపోయినా, దానిలో నిండిన ధైర్యం ప్రపంచాన్ని కదిలిస్తుంది. ఎన్ని కథల్ని మౌనంగా మోసుకుంటూ నవ్వే ఆ నవ్వు వెనక ఎన్ని రాత్రుల బాధల గీతాలు ఉంటాయో ఎవరికీ తెలియదు. కాని ఆ కన్నీటి బిందువే రేపటి విజయానికి విత్తు. తన బాధలతోనే తాను రూపుదిద్దుకున్న ఆ మహిళ నిజమైన మహారాణి. Dedicated to all women around the world. ప్రతి మహిళ వెనుక ఒక నిశ్శబ్ద పోరాటం ఉంటుంది. ఆమె బలాన్ని, ఆత్మవిశ్వాసాన్ని, ప్రేమను గౌరవిద్దాం. మీకు ఈ కంటెంట్ నచ్చితే మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో పంచుకోండి. ఎందుకంటే sharing is caring. Like చేయండి, షేర్ చేయండి మరియు మరిన్ని హృదయాన్ని తాకే భావాల కోసం The Artful Nest ని సబ్స్క్రైబ్ చేయండి. మరువకండి. Stay tuned. మళ్ళీ కలుద్దాము.